శ్రీ శ్రీ
మహానందిలో మొదటి బహుమతి సాధించారు. మేళ్చర్లో మహానంది మొదటి బహుమతి సాధించారు.
కారంపూడి వీర్లంకాలమ్మ తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన నిర్వహించడం అయితే జరిగింది.
మరి తాటిపూడి గ్రామంలో బహుమతి కైవసం చేసుకున్నారు కారంపూడి వారు. జూనియర్ గాండీవ
ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, అడిషనల్ ఏఎస్పి గారి సీనియర్స్ విభాగం గిత్తలు, జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి.
వీర Narasimha Reddy అండి.
మంచి కాంపిటీషన్ జత అండి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవ, పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ వీర లంకాలమ్మ తిరు తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు.